Hi అండి, welcome to R K sarees and dresses. ఈరోజు మీ ముందుకి సరికొత్త మోడలు బటర్ shimmer sarees అండి. సూపర్ ట్రెండింగ్లో ఉన్నాయి. అసలు ఈ బటర్ షిమ్మర్ శారీస్లో డైలీ వేర్లో ఈ మోడలు, ఈ డిజైను చాలా హైలైట్ అండి. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మంచి ట్రెండింగ్ ఉన్న మోడల్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. బటర్ ఎంత సాఫ్ట్గా ఉంటుందో బటర్ షిమ్మర్ అనమాట. షిమ్మర్ కూడా సాఫ్ట్గా ఉంటుంది, ఇంకా బటర్ షిమ్మర్ అనమాట ఇంకా బ్యూటిఫుల్గా చాలా షైనీగా ఉంటుంది. ఇదిగోండి చూడండి, వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. ఇది మొత్తం ఫుల్ క్యాట్లాగ్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది కలర్స్. ఇదిగోండి శారీ కలర్ వచ్చేసి మీకు క్యాట్లాగ్లో చూపిస్తున్న కలర్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది శారీ వచ్చేసి. మంచి మంచి sarees అండి, డైలీ వేర్కి ఇవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇవన్నీ చూడండి క్యాట్లాగ్స్ ఎంత బాగున్నాయో. కలర్స్ వచ్చేసి ఎయిట్ కలర్స్ చార్ట్ అండి, సూపర్ కలర్స్ అన్నీ కూడా. ఇదిగోండి purple colour, wine colour, black colour, Rama blue colour, green colour, excellent colours అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి రెడ్ మెరూన్ కలరు, ఇప్పుడు నేను ఓపెన్ చేసిన బ్లూ కలరు, నావీ బ్లూకి యాష్ కలర్ వస్తుందన్నమాట బార్డరు. అంత బాగున్నాయండి sarees, ఎంత బాగున్నాయి చూడండి sarees. ఇంత butter shimmer sarees, daily wear sarees, ఎంత చాలా గుడ్ లుకింగ్ వచ్చే sarees అండి. చాలా సాఫ్టీగా కూడా ఉంటాయి అన్నమాట, అంత సాఫ్టీగా ఉంటాయి, గుడ్ లుకింగ్ sarees. ఇప్పుడు మీకు శారీ ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేసి చాలా బాగుంటుందండి శారీ. ఇదంతా బ్లౌజ్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఇప్పుడు శారీ చూపిస్తాను ఓవరాల్ లుక్. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో, అసలుకి ఎక్సలెంట్ డిజైన్ అండి శారీ మాత్రం. Super sari, catalogue item, butter shimmer sarees, beautiful collections అండి, మిస్ కాకండి. ఎయిట్ కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ చూడండి శారీ మొత్తం ఎక్సలెంటెడ్ శారీ. డ్రాప్ చేస్తే కనుక సూపర్ ఉంటుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు పళ్ళు కూడా సూపర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఎంత హైలైట్గా ఉందో చూడండి. బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఆ షిమ్మర్ షైనింగ్ అనేది పళ్ళులో అర్థమవుతుంది చూసారా, ప్లెయిన్గా ఉండి అంత బాగుందనమాట, చాలా బాగుంది. మీకు చూపిస్తాను ఉండండి. చూసారు కదా ఎంత బాగుందో శారీ వచ్చేసి.
శారీ చూసారు కదా, ఓవరాల్ లుక్ ఎంత బాగుందో శారీ వచ్చేసి. డిజైన్ కూడా ఎంత హైలైట్గా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎక్సలెంట్ శారీ అండి. మీకు కనిపించడం కోసం పైకి అంటున్నాను శారీని. చాలా ఎక్సలెంట్గా ఉందండి. మంచి మంచి sarees, బటర్ shimmer sarees అంటే excellent designs plus catalogue item కదా, అంతా బాగుంటుంది. ఇదిగోండి శారీ క్యాట్లాగు. మంచి బ్యూటిఫుల్ sarees, డైలీ వేర్లో కూడా ఇంత ట్రెండింగ్ కలెక్షను మేము మీకు ఇస్తున్న కాస్ట్ అండి, చాలా reasonable cost. Only four double nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు వెంటనే ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను, ఎయిట్ కలర్స్ కూడా. ఇది ఒక కలర్ కదా, ఇంకా సెవెన్ కలర్స్ ఉంటాయి. అంత మంచి కలర్స్ అండి, చాలా బాగుంటాయి sarees మాత్రం. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది పర్పల్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ కలరు. నెక్స్ట్ది ఇందాక ఓపెన్ చేసిన కలరు రా navy blue colour. Next emerald green అండి, మంచి మంచి colours. Next black colour, super colours అండి. అన్నీ కూడా మీకు అర్థమవుతున్నాయా కలర్స్? క్యాట్లాగ్లో చూపించాను కదా అన్ని కలర్స్ కూడా. ఇదిగోండి నెక్స్ట్ మెరూన్ కలరు, ఎక్సలెంట్ అండి. ఇది Rama blue colour, Rama blue colour, red maroon colour, Rama blue colour. Next colour violet colour అండి, వైలెట్ కలరు. ఇది dark green colour. Beautiful colours. Only four double nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు బుక్ చేసుకున్న రోజే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. PhonePe, Google pay accepted. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టిన వెంటనే మీకు ఆ శారీ బుక్ చేసేసి పక్కన పెట్టేస్తామండి. మీరు విత్ ఇన్ టూ డేస్లో మీకు కొరియర్ వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.